హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో మా గోదావరి వాళ్ళ స్పెషల్ రెసిపీ pandugappa iguru ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చెప్పబోతున్నాను. కార్తీక మాసం ఎండ్ అయిన తర్వాత ఫస్ట్గా మా నాన్న అయితే పండుగప్ప చేపను తీసుకొచ్చారు. దీన్ని మా గోదావరి వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. దీన్ని ఇగురు లేదా ఫ్రై చేసుకుంటారు. పులుసు అయితే అంత టేస్ట్గా ఉండదు. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూద్దాం. పీసెస్ని మ్యారినేట్ చేయాలి. ఈ పీసెస్ అయితే 300 గ్రామ్స్ ఉంటాయి. ఈ పీసెస్లోకి 2 స్పూన్స్ కారం, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే 1 స్పూన్ ఆయిల్ వేసి ముక్కల్ని బాగా పట్టించి గంట సేపు అలాగే వదిలేయాలి. ఈలోపు మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు, 4 లవంగాలు, చిన్న ఉల్లిపాయ, చిన్న టమాటో, అలాగే 1 ఇంచ్ అల్లం ముక్క పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 6 వెల్లుల్లి కూడా వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ప్యాన్లో 5 స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలి. దీనిని పచ్చివాసన పోయి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. వీటిని రెండు పక్కలా వేగేంత వరకు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమంది చేప తలకాయ తింటారు? నేనైతే ఎన్ని ముక్కలున్నా ఫస్ట్ అయితే తలకాయనే తింటాను. మీకు ఎంతమందికి చేప తలకాయ అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. చేప ముక్కలు రెండు పక్కలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చేప ముక్కల్ని రెండవ సైడ్కి కూడా టర్న్ చేసుకుని ఉడికించుకోవాలి. వాటర్ మొత్తం మిగిలిపోయి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్నట్లయితే pandugappa iguru రెడీ అయిపోయినట్లే. మీలో ఎంతమంది ఈ పండుగప్ప ఇగురుని ఇష్టంగా తింటారు అనేది కామెంట్ చేయండి. Thanks for watching. Video నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.